శ్రీగురు చరిత్ర అధ్యాయం పద్దెనిమిది శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతి శ్రీ గురుభ్యో నమ నామధారకుడు స్వామి శ్రీగురుని లీలలు ఇంకా వినిపించవలసింది అని ప్రార్థించాడు సిద్ధయోగి ఇలా చెప్పారు నాయన అంతవరకు గుప్తంగా ఉన్న శ్రీగురుని మహిమ ఈ లీల వలన లోకానికి వెల్లడైంది ఇక శ్రీగురుడు తమ గుప్త జీవితం విడిచిపెట్టి లోక ప్రసిద్ధుడై అచ్చటి నుండి వరుణా సంగమం చేరి అక్కడి నుండి కృష్ణా తీరంలోనున్న తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణా పంచనది సంగమానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు నివసించారు అక్కడ శివ భద్ర భోగవతి కుంభి సరస్వతి అను మహాపవిత్రమైన ఐదు నదులు ఒక్కటై నదిలో కలుస్తాయి అదే నర్సోభావాడి లేదా నృసింహవాడి అనే క్షేత్రం అందువలన దీని వ దీని మహిమ పురాణాలలో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తించబడింది అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి అక్కడ నుండి తూర్పున అమరపురం అనే గ్రామంలో అమరేశ్వరుడు ఆయన సన్నిధిలో అరవై నాలుగు మంది యోగినులు నివసిస్తున్నారు అచ్చటి అమరేశ్వర లింగం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే అక్కడ వేణి నదితో కలిసిన కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తూ ఉంటుంది అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థము ఉదుంబర వృక్ష వృక్షము దగ్గర పాపనాశ తీర్థము కామ్యతీర్థము వరద తీర్థము ఉన్నాయి సంగమంలో శక్తి తీర్థము చామర తీర్థము కోటి తీర్థము ఉన్నాయి అవన్నీ అపారమైన మహిమ గలవే అచ్చటి కృష్ణ పంచగంగలతో పంచగంగలలో స్నానం చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి అది గొప్ప తీర్థక్షేత్రము దాని దర్శనం వ చేతనే అభీష్టాలు నెరవేర్తాయి అచ్చటి మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికే శ్రీగురుడక్కడ అంతకాలం నివసించారు శ్రీ నృసింహ సరస్వతి స్వామి ప్రతిరోజు భిక్షకు అమరపురానికి వెళ్ళేవాడు వెళ్ళేవారు ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు పరమ సాత్వికుడు కేవలం యాయవార వృత్తితో జీవిస్తుండేవాడు అతనికొక కుమారుడు ఒక కుమార్తె ఉన్నారు అతడి ఇంటి ముందు తమ్మ పాదొకటి ఉండేది అతనికి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ కుటుంబము ఆ కూర వండుకొని తినేవారు అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచ యజ్ఞాలు సక్రమంగా నిర్వర్తిస్తూ అతిథులను తన శక్తిని అనుసరించి సేవిస్తూ ఉండేవాడు ఒకరోజు శ్రీగురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళారు ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు ఆ రోజు ధాన్యం లభించకపోవడం వలన వారు తమ ఇంటి ముందున్న తమ్మకాయలు కోసి వండి స్వామికి దానినే సమర్పించారు తరువాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము నేటితో మీ దారిద్రం తీరిపోయింది అని చెప్పి నిండుగా కాచిన ఆ పాదును పీకివేసి దాని కొమ్మలను తృంచి వేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు అది చూసి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన ఏమిటి మనకు జీవనాధారమైన ఈ పాదుని పీకివేశారే మనం జీవించేది ఎలా అని బాధపడుతూ ఉంటే ఆ బ్రాహ్మణుడు సర్వము ఈశ్వరేచ్ఛ దానివలనే మన ప్రారంధాన్ని అనుసరించి జరుగుతుంది చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారము ప్రసాదిస్తాడే కానీ ఆయన మనకెందుకు కీడు చేస్తారు ఏదైనా మన కర్మను అనుసరించే జరుగుతుంది నీవు బాధపడవద్దు అని ఆమెకు ఆమెను ఓదార్చి దానిని తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో త్రవ్వాడు గడ్డపారకు ఒక లోహపాత్ర తగిలిన శబ్దం వచ్చింది అక్కడ త్రవ్వి చూడగా ఒక రాగి బిందె నిండుగా బంగారు నా నాణాలు ఉన్నాయి అతడెంతో సంతోషంతో దానిని తన భార్యకు చూపి చూచావా స్వామి ఈ లతను పీకివేయడం వల్లనే ఈ నిధి మనకి దొరికింది ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు వెంటనే ఆ దంపతులు శ్రీగురుని దర్శించి ఆ వృత్తాంతం ఆయనకు విన్నవించారు అప్పుడు శ్రీగురుడు నాయన నీవి విషయాన్ని ఎవ్వరికీ చెప్పవద్దు చెబితే సంపద నశిస్తుంది స్వధర్మాన్ని అనుసరిస్తూ భోగభాగ్యాలను అనుభవించి తర్వాత నిరామయులై ముక్తి పొందుతారు అని దీవించి పంపారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై అయి నమ